అందరికీ హాయ్ ఎర్రా, అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. అయితే నేను బ్లౌజ్ కట్ చేస్తున్నాను చూడండి. చాలా ఇంట్రెస్ట్గా కట్ చేస్తున్నాను, ఎందుకంటే అందరికీ తెలియాలి, బాగా నేర్చుకోవాలని. ఇదిగోండి, ఇలాగైతే నేను పొడవు చూసారు కదా, బ్లౌజ్ పొడవు ఎంత ఉందో వేసాను. ఇది వెడల్పు, ఈ వెడల్పు మెడకు కూడా నేను ఇలాగా మార్క్ చేసాను. మార్క్ చేసుకొని ఇప్పుడు మనం స్కేల్తోని మార్క్ చేసుకుందాం. మళ్ళీ ఒకసారి ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసేసుకుంటే మనకి అర్థమవుతుంది. ఇప్పుడు ఈ క్రాస్ ఉంది కదా, క్రాస్ అయితే నేను కట్ చేసేస్తున్నాను. ఇందులో ఇప్పుడు నేను మెడకి వేయాలి. మెడకి మనం మార్క్ చేసుకోవాలి. 2.5 ఇంచీలే మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే అంత పెద్ద బ్లౌజ్ అయితే కాదు, అలాగని చిన్నది కాదు. షోల్డర్ పెట్టుకొని మనం మార్క్ చేసేసుకుంటున్నాము. ఈ విధంగా మనం మార్క్ చేసుకొని ఇప్పుడేమో ఆర్మ్ రౌండ్ ఏమో 6 ఇంచీలు, 6 ఇంచులు మార్క్ చేసుకుంటున్నాను. ఇదిగో ఇప్పుడు బాక్స్ లాగా అయితే మెడకి మార్క్ చేసుకొని ఇప్పుడేమో ఇలాగ ఆర్మ్ రౌండ్ కూడా మనం ఒక బాక్స్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోని ఇంచే తీస్తున్నాను నేను. ఇంచు గీత అది ఏం తీయట్లేదు, ఎందుకంటే మనకి లోతు ఎక్కువ తీసిన వాళ్ళని ఇలాగ ఒక ఇంచు తీస్తేనే బెటరు. ఎందుకంటే వెనకాతల సంచిలాగా ఎలబడతా ఉంటుంది, కుడతలు కుడతలుగా వచ్చేస్తుంది. అది రాకుండా ఒక ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, చాలా బాగా అయితే మనం మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు కట్ చేసుకుంటున్నాము. అయితే నేను మెడ అయితే కట్ చేయలేదర్రా, ఇక్కడ క్రాస్ తీయలేదు, తీస్తాను తర్వాత, అందుకని క్రాస్ తీయలేదు. ఇప్పుడు నేనేమో హ్యాండ్స్ అయితే ఇదిగో ఇలాగా 4 మడతలు వస్తున్నాయి. అంటే రెండు హ్యాండ్స్కి మనం మార్క్ చేసుకున్నాము. ఇలా క్రాస్ అయితే తీసేసుకొని మన ఖర్చుకేమో ఒక ఇంచి తీసుకున్నాను. ఏది ఎలాగున్నా సరే ఒక ఇంచి మటుకు నేను కంపల్సరీ హ్యాండ్స్కి తీసేస్తాను ఒక ఇంచి. అయితే అవి కొంచెం పొడవు అయిందంటే కట్ చేసేస్తాము. ఇందులో పెద్ద ఇదేమి లేదు, అలసిపోవసరం లేదు, బాధపడిపోవసరం లేదు. అయితే ఎందుకంటే ఒకవేళ బార్డర్ ఉందనుకో, ఓకే, బార్డర్ ఉంటే ఒక అరించో పావు ఇంచో తీయచ్చు. కానీ నేను బార్డర్ ఉందో లేదో కూడా నేను చూడలేదు.
బార్డర్ ఉన్నా లేకపోయినా మనం ఏం చేయాలంటే 1 ఇంచు తీసుకోవాలి. అలాగైతే చిన్న క్లాత్ ఏమో చిన్నదనుకో మరి తప్పదు, ఓ పావు ఇంచే తీసుకోవాలి. నాకేంటంటే క్లాత్ పెద్ద క్లాత్ నేను వేసుకున్నానంటే ఎక్కువ తెచ్చుకుంటాను. వాళ్ళు ఇస్తే బ్లౌజులు అవి వేస్తారు ముక్కలు, అవి సరిపోవు, చాలా ఇబ్బంది పడడం వస్తుంది. అందుకని చెప్పేసి నేను తెచ్చేస్తానులేండి అన్నాను. నేను తెచ్చేసుకున్నాను. చాలా ఎక్కువ ఇది, మీటర్ కంటే ఎక్కువ. చక్కగా నేనైతే కట్ చేసుకుంటున్నాను. ఇంత ఫ్రీగా కట్ చేసుకుంటే మనకు అవుతుందర్రా. ముక్కలు ముక్కలు అతకాలంటే ప్రాణం విసుకొచ్చేస్తుంది. అయినా ఇన్నాళ్ళు నేను ముక్కలే బాగానే అతికేసాను, ఇప్పుడు అతకలేకపోతున్నాను. ఇంకంతే, వయసు పెరిగి కొలది ఇంకంతే కదా. ఇగో ఇలాగా మనం మార్క్ చేసుకుంటున్నాం చూసారా. ఇది తీసేసి మన బ్లౌజు ఉంటుంది కదా, ఆది బ్లౌజు, ఆది బ్లౌజ్తోని ఇవన్నీ మార్క్ చేసుకోవాలి. చూడండి నేను ఏ విధంగా మార్క్ చేస్తున్నానో. మెడ ఇలాగా ఆది బ్లౌజ్తో మార్క్ చేసుకొని ఒక మార్క్ పెట్టేసుకున్నానా అంతే. ఇలాగ మనం మార్క్ చేసుకొని ఇది 2.5 ఇంచీలు అయితే మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకొని మెడకైతే ఒక బాక్స్ లాగా ఇక్కడ చిన్నది ఎక్కువ ఉందా అని చూస్తున్నాను. ఒక చిన్న ఒక గీత ఎక్కువే ఉంది, అందుకని మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇది ఒక బాక్స్లా తయారు చేశాను కదా. ఇప్పుడు మెడకి మనం దీంతో ఉంది కదా 6, దాంతో ఇలా మార్క్ చేసుకున్నాం. సూపర్గా వస్తుందర్రా. ఇక నేను క్రాస్ తీస్తున్నాను. మనం క్రాస్ తీయాలి కదా కంపల్సరీ, ఎక్కువ మార్క్ పడిపోయింది అందుకని నేను తక్కువ మార్కుతోని అయితే వేసుకున్నాను. ఇదిగోర్రా ఇలా మనం మార్క్ చేసేసుకున్నామంటే అయిపోయింది, చాలా సింపుల్. తర్వాత ఈ పొడవు కూడా చూసుకున్నాము, ఇది కూడా ఇక్కడ మార్క్ వేసేసుకుంటాం. ఒకసారి స్కేల్తోనే ఒక మార్క్ ఇలా వేసేసుకుంటే లెవెల్గా అయితే ఇంకా బాగుంటుంది. చూడండి మనకు గుర్తుగాన కొత్త వాళ్ళకైతే చాలా ఇది ఇలా మార్క్ వేసేసుకుంటే స్కేల్తో ఒక గీత గీసేసుకున్నామంటే సరిపోతుంది. ఇదైతే 3.5 ఇంచీలు అయితే నేను తీస్తున్నాను. ఇక్కడ 3 ఇంచీలు, ఎందుకంటే డ్రాక్స్కి, ఈ డ్రాక్స్కి 3 ఇంచీలు పొడవు అయితే నేను మార్క్ చేసుకున్నాను కదా. ఇక్కడ ఒక 3.5 ఇంచీలు, 3.5 ఇంచీలు మార్క్ చేసుకొని ఇలాగ ఈ విధంగా ఇంచి ఇంచి డ్రాక్స్ తీసుకొని ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి. చూసారు కదా ఈ డ్రాక్స్ చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో. ఇలా మార్క్ చేసుకున్నామంటే ఎదర చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడైతే క్రాస్ తీస్తున్నాను. ఇక్కడ క్రాస్ నేను మార్క్ చేశాను కానీ మళ్ళీ చూసుకొని ఆది బ్లౌజ్తోని ఎంత వేసానో అని చెప్పేసి టేప్తో అయితే మనం కొలుసుకొని మార్క్ చేసుకుంటున్నాం.
అది బ్లౌజ్ అదిగో ఇలాగైతే ఇక్కడికైతే 6, అది 6.5 వచ్చింది. ఇక్కడికైతే 6 వచ్చింది. చూసారు కదా, నేనేమి ఎక్కువేమి కొలత వేయలేదు, బాగా కరెక్ట్గానైతే మార్క్ చేసేసాను. ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను. హ్యాండ్స్ కూడా కట్ చేస్తాను కదా, ఇది కూడా మీకు చూడండి ఎంత నీట్గా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఇలాగా. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో కుడుతున్నానరా, ఈ మధ్య మధ్యన టైలర్ని కాదు, నేను ఎప్పటి నుంచో కుడుతున్నాను. ఏదో మరి ఏం చేస్తాం రా, వయసు మీద పడినా జరగక మరి కుట్టుకోవాలి కదా, తప్పదు కదా, అలాగనేసే కుట్టుకుంటున్నాను. అందరూ చూడండి అర్రా, చూస్తే మీరు అందరూ చూస్తే కదర్రా నాకు డబ్బులు వస్తాయి. డబ్బుల కోసమే కదర్రా నేను చూస్తున్నాను. మీరు ఎవ్వరూ చూడక రోజుకి ఒక 3 రూపాయలు 4 రూపాయలు అలా వస్తుంది అంతే నాకు. అదే బాధ అనిపిస్తుందర్రా. చూడండి అందరు చూసి లైక్ కొట్టండి కంపల్సరీ. ఇదిగో మెడ చూసారా, నేను కొలుసుకున్నాను. ఇలా కొలుసుకొని ఇంకా కొంచెం క్రాస్ తీసుకుంటున్నాను. ఇలాగ ఈ విధంగా చిన్న క్రాస్ తీసి మళ్ళీ ఇక్కడ చిన్న క్రాస్.